Hi friends, అందరికీ నమస్తే అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? ఇవాళ కువైట్లో దినార్ రేట్ ఎంత ఉందో, ఇంటికి ఎంత వేస్తే ఎంత వెళ్తుందో వీడియోలు తెలుసుకుందాం ఫ్రెండ్స్. అంతకంటే ముందుగా మన ఛానల్ కొత్తగా చూసేవాళ్ళైతే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా వీడియోకి వెళ్దాం. మరి
కువైట్లో ఒక దినానికి వచ్చి మన ఇండియన్ రూపీస్లో 285 రూపాయల 21 పైసా అయితే ఉంది ఫ్రెండ్స్. అదే 1000 రూపాయలు ఇంటికి వేసుకోవాలనుకుంటే 3 దినాల 506 పిల్స్ అయితే చెల్లించాలి. 10,000 రూపాయలకైతే కనుక 35 దినాల 60 పిల్స్ అయితే చెల్లించాలి. 20,000 రూపాయలకైతే కనుక 70 దినాల 120 పిల్స్ అయితే చెల్లించాలి. 30,000 రూపాయలకైతే కనుక 105 దినాల 180 పిల్స్ అయితే చెల్లించాలి. 40,000 రూపాయలకైతే కనుక 140 దినాల 240 పిల్స్ అయితే చెల్లించాలి. 50,000 రూపాయలకైతే కనుక 175 దినాల 300 పిల్స్ అయితే చెల్లించాలి. అదే 1,00,000 రూపాయలు ఇంటికి వేసుకోవాలి అనుకుంటే 350 దినాల 600 పిల్స్ అయితే చెల్లించాలి. ఇది కువైట్లో ఈరోజు దినార్ రేట్ అయితే కనుక నిన్న కువైట్లో ఒక దినారకు వచ్చి 285 రూపాయలు ఒక పైసా అయితే ఉండగా నిన్నటికి ఈ రోజుటికి 20 పైసలు అయితే పెరిగింది. ఈరోజు 285 రూపాయలు 21 పైసా అయితే ఉంది ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియో కనుక నచ్చినట్టయితే ఓకే, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. ఓకేనండి, బాయ్.